తరపున కోరుతున్నాం.
ఇప్పుడు వరకు ఎందుకు మీరు పరి వాళ్ళు పరామర్శించలేదు? ఇప్పుడు వరకు ఎందుకు పరామర్శించలేదు రైతులు?
ఇప్పుడు పరామర్శిస్తున్నాం, ఇప్పుడు వరకు వెయిట్ చేశాం.
మీ నాయకుడు వచ్చేదాకా మీరు ఎవరికి కదలక లేదా?
మా నాయకుడు వస్తేనే దాని యొక్క ఫలితం ఉంటుందండి. మేము చాలా సందర్భాలు దానికి అంత ఫోకస్ నీకు ఉండదు. నేను అప్పిరెడ్డి వెళ్ళి పరామర్శిస్తే ఏముంటుంది? కాబట్టి ఇది ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నటువంటి కార్యక్రమం. కాబట్టి మా మీ నాయకుడు వచ్చేదాకా మీరు కళ్ళు మూసుకున్నారా, మీ నాయకుడు వచ్చేదాకా మీకు తెలియదా అంటే what is this? దానికి ఒక టైం ఇవ్వాలి ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి టైం ఇవ్వాలి. ఆ టైం ఇచ్చాం. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేదాకా మీరేంటండి కాము కూర్చున్నారంటే వస్తారు. అప్పుడు దాకా కాము కూర్చున్నాం. ప్రభుత్వాన్ని అడగండి, ఏమండి ఇంతగా అసలు ఇంతవరకు మీరు ఎందుకు పట్టించుకోలేదని ప్రభుత్వాన్ని అడగండి, సంతోషపడతాం మేము. లేకపోతే వార్తలు ప్రభుత్వంకి అనుకూలం కాకుండా చక్కగా వెయ్యండి, సంతోషపడతాం. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఏమండి నేను అడుగుతా ఉన్నా, అసలు పద పన్నెండు వేలు తేజ ఉంటే ఎంత అన్యాయం అండి ఇది? రైతులను ఆలోచించేయమనండి. సో దానికి కావలసినటువంటి పరిస్థితులు క్రియేట్ అయినప్పుడు, ప్రజల నుంచి డిమాండ్ వచ్చినప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్ర నిర్వహిస్తాం. మా పాత్ర ఎప్పుడు ఎలా నిర్ణయించాలో మేము నిర్ణయించుకున్నాం, ఎలా నిర్వహించాలో అది మేము ఎలా నిర్వహించాలని నిర్ణయించుకున్నాం. ఇది వాస్తవం.
రేపు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అనుమతి లేదని
ఎవరన్నారు?
మిర్చి యార్డ్ అధికారులు.
మిర్చియార్డు అధికారులకి ఎన్నికల కోడ్కి సంబంధం పబ్లిక్ మీటింగ్. ఎవరు అధికారులు అంటే ఎవరు చెప్పండి? సెక్రటరీతో నేను మాట్లాడాను ఇందాక. ఎవరు ఇట్లాగే మీలాగా ఎవరో చెప్పారు, సెక్రటరీ గారు పిలిచి ఇక్కడ బహిరంగ సభలు పెట్టడానికి వీల్లేదని. సెక్రటరీ గారికి నేను ఫోన్ చేసి మాట్లాడమ్మా, మేము బహిరంగ సభ పెట్టాం. ఎవరు లేడీ సెక్రటరీ గారి పేరేంటి? చంద్రిక గారు. అంతకుముందు మన కమిషనర్గా చేసినటువంటి రామారావు గారి బంధువు కోడలు అన్నారు. నేను మాట్లాడాను ఆమెతో, అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వచ్చి వారు చెప్పే గోడు విని వెళ్ళిపోతారు. No public meeting at all. Public meeting లేదు, పబ్లిక్ మీటింగ్ పెట్టదలుచుకోలేదు, పెట్టే సమయం కాదు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి. అందువల్ల కోర్టు దీనికి అడ్డం రాదు. తెలుసుకున్నది. ఇవాళ మీరు కృష్ణా గుంటూరు జిల్లా రెండింటిలో కోర్టు ఉందిగా, ఏమండి అడిగిన వాళ్ళు చెప్తున్నాను. ఇవాళ వంశీని పలకరించడానికి వెళ్ళారు, కోర్టు ఏమైనా అడ్డం వచ్చిందా? అట్లాగే రైతులు పలకరించ పలకరించడానికి వస్తున్నారు, రాదు. That is మాకున్న సమాచారం అది.
సార్, మీరు ఇచ్చిన రైతు భరోసా కన్నా కూడా రైతు బంధు ఇరవై వేలు.
ఇవ్వబోతున్నారు, బడ్జెట్లో డబ్బులు పెడుతున్నారు. ఇంకా మీరు రైతులకి బాధలో ఉన్నారంటే మేము అనలేం కదా.
ఇవ్వబోతున్నారా?
ఆ, ఇవ్వబోతున్నారు సార్.
మాకు మా రేపల్లో సినిమా థియేటర్ ఉండేది, త్వరలో అని రాసేవాళ్ళు, అది ఎప్పుడు అట్టాగే ఉండేది. ఇవ్వనండి స్వామి మాట్లాడదాం. ఇవ్వబోతున్నారేంటి? ఇరవై వేల రూపాయలు సుఖీభవ, అదే అన్నదాత సుఖీభవ అని అన్ని ఎన్నాళ్ళు అవుతుంది? తొమ్మిది మాసాలు అవుతుంది. ఎవరే ఇవ్వబోతున్నారు ఇవ్వబోతున్నారు అంటే ఏంటి ఇచ్చి ఇవ్వబోయేది? అని వాడు స్వామి చెప్పాడు, సచ్చేదాకా ఉంటే నీ పెళ్లి చేస్తానని. అట్ట ఏంది ఇవ్వబోయేదాని గురించి మేమేం మాట్లాడతాం? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆపాడా ఏ పథకమైనా?
క్యాలెండర్
క్యాలెండర్ ప్రకారం ఇచ్చాం కదా, మీరు ఎందుకు ఆపారు అంటే ఇవ్వబోతున్నాం అంటున్నారు. రైతులు అసలు పల్లెటూరులో రైతులు ఎంత భయంకరంగా దూషిస్తున్నారో తెలుగుదేశాన్ని అర్థం చేసుకోమని మనవి చేస్తున్నారు. హామీలు ఇచ్చి అగ్గొట్టినటువంటి ఈ పెద్ద మనిషి గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఎవరైనా తొందరపడి మాట్లాడితే వాడిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. మాకు రాజుపాలెంలో ఒక అతను ఎవడో పాపం రైతు ఎవరు అడిగితే ఏదో మాట్లాడంట, తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టారు. మిర్చిలు అయితే మిర్చి కళ్ళల్లో ఉంది, కొన్న కొనేవాళ్ళు దిక్కు లేదు, పన్నెండు వేలకు అమ్ము అమ్ముదామంటే ఒక్కటి రావట్లేదు, ఏం ప్రభుత్వం ఇదని ప్రభుత్వాన్ని తిట్టింది, లోపల పెట్టారు తీసుకెళ్ళి.
కళ్ళ దగ్గర ఆడోళ్ళు.
సో ఇప్పుడో ఇస్తారనేది కాదు, ఇవాళ ఏమి ఇస్తున్నారని అడుగుతున్నా. ఇవాళ మద్దతు ధర లేదు, మిర్చికి మద్దతు ధర లేదు, ధాన్యానికి.